హర హర మహాదేవ శంభో శంకర. స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణం ఇరవై ఒకటవ అధ్యాయము. పురంజయాపజయము. ఇట్లు యుద్ధమునకు పురంజయుని చూచి యుద్ధ ప్రవీణులైన ఆ రాజులు కోపరక్షాక్షులై శస్త్రములతోనూ అస్త్రములతోనూ బాణములతోనూ వాడియైన గుదియలతోనూ ఇనుపకట్ల లాఠీ కర్రలతోనూ హస్తాయుధములైన గుదియలతోనూ కత్తులతోనూ భల్లాతకములతోనూ పట్టసములతోనూ రోకళ్లతోనూ శూలములతోనూ తోమరములతోనూ కుంభాయుధములతోనూ గొడ్డళ్లతోనూ కర్రలతోనూ ఆయుధముల విక్షేపములతోనూ యుద్ధములు చేసిరి. గుర్రపు రౌతులతో గుర్రపు రౌతులు, ఏనుగులు ఏనుగులతోడను, రథికులతో రథికులు, కాల్బంటులతో కాల్బంటులు, శూరులతో శూరులును ఆయుధములతో యుద్ధమును భటులన్యోన్యము క్రూర వాక్యములను పలుకుచూ చేసిరి. ఓ అగస్త్యమునీంద్ర, అంతలో కాంబోజ మహారాజు వస్త్రాదులను పదిలపరిచి కట్టుకుని కవచమును ధరించి పరాక్రమించి మంచి రథమెక్కి ధనుర్బాణములను ధరించి కోలాహల ధ్వని చేయుచు వడిగా పురంజయుని వద్దకు వచ్చి మూడు వందల బాణములు వేసెను. ఆ బాణములు పోయి పురంజయుని ఛత్రమును ధ్వజమును రథమును నరికినవి. తరువాత కాంబోజుడు కొన్ని బాణములతో పురంజయుని కొట్టి ఐదు బాణములతో పురంజయుని రథమును యొక్క తురగములను చంపెను. తరువాత పురంజయుడు కోపించి ఇంద్రుడి వలె విక్రమించి భుజస్ఫాలనము చేసి నారి బిగించి బ్రహ్మమంత్రములతో పది బాణములను ప్రయోగించి కాంబోజుని హృదయమందు కొట్టెను. పురంజయుని బాహుబలము చేత వేయబడిన ఆ బాణములు సర్పముల వలె పోయి కాంబోజరాజు హృదయమును భేదించి నెత్తురును త్రాగి తృప్తులై భటుల వద్దకు పోవుటకు ఇష్టపడటలేదు. సరిగా రొమ్ములో గుచ్చుకున్న బాణములను కాంబోజుడు హస్తముతో లాగి ఆ బాణములనే ధనస్సునందు గూర్చి పురంజయునితో ఇట్లనియే: క్షత్రియా, వినుము, నీచే వేయబడిన బాణములను తిరిగి నీకే ఇచ్చెదను. నేను పరుల సొమ్మునందు ఆసక్తి కలవాడను కాను. ఇట్లు పలికి కాంబోజుడు బాణములను విడువగా అవి వచ్చి పురంజయుని సారథిని ఛత్రమును వాని ధనస్సును త్రుంచినవి. పురంజయుడు మరి ఒక ధనస్సును గ్రహించి నారిగట్టి రెక్కలతో కూడిన బాణములను పుచ్చుకుని ధనస్సుకు చేర్చి నారిని చెవి వరకు లాగి కోపముతో కాంబోజునితో ఇట్లనియే: రాజా, శూరుడు వధువుగాని యుద్ధమందు ధైర్యముతో నుందుము. నా చేత కొట్టబడిన బాణములనే తిరిగి నాకిచ్చినావు. నీ వంటి నీచులకు ప్రతిదాన విధి తెలియునా? నేనిప్పుడు నీకు వేరు బాణములను ఇరువిదింటిని ఇచ్చుచున్నాను. ఇట్లు పలికి పురంజయుడు బాణములను విడిచెను. ఆ బాణములు గురిగా కాంభోజుని కవచమును త్రుంచి వక్షస్థలమును భేదించి దూరము పోయినవి. అప్పుడు భయంకరమైన యుద్ధము జరిగెను. సైనికులు అన్యోన్య శరాఘాతముల చేత భుజములు తెగి బాహువులూడి పాదములు మొండెములు మెడలు విరిగి భూమియందు పడిరి. అన్యోన్య శరాఘాతముల చేత ఏనుగుల తొండములు తెగినవి, గుర్రములు తోకలు తెగినవి, కాల్బంటులు హతులైరి, రథములు చక్రములతో సహా చూర్ణములాయెను. కొందరు తొడలు తెగి నేలపడిరి, కొందరు కంఠములు తెగి కూలిరి. బాణముల చేత శరీరమంతయు గాయములు పడిన ఒక భటుడు ధనస్సును ధరించి నారి బిగించి అన్యభటునితో ఇట్లనియే: తిరుగు, వెనుకకు తిరుగు, నా ముందుండుము, నీ వీపును నాకు చూపకుము, నీవు శూరుడవు గదా, ఇట్లు చేయవచ్చునా? ఓ మునీ, ఇట్టి నిష్ఠూరములగు మాటలను విని ప్రతిభటుడు ధనుర్బాణములను ధరించి ధనువు టంకారధ్వని చేయుచు సింహగర్జనములను చేయుచు బహు నేర్పుగా బాణములను ప్రతిభటుని మీద ప్రయోగించెను. ఆకాశమందుండి చూచెడి దేవతలు బాణములు తూణీరముల నుండి తీయుటను అనుసంధించి వేయుటను గుర్తించలేరైరి. బహు నేర్పుతో బాణములను వేయుచుండిరి. ఆ యుద్ధమందు సూది దూరం సందు లేకుండా బాణవర్షం కురిసెను. ఇట్లు అన్యోన్య శూరులను భటులను బంగారపు కట్లతో గూడినవి, స్వయముగా వాడియైనవియు సానపెట్టబడినవియు స్వనామ చిహ్నితములు అయిన అర్ధచంద్ర బాణములతోనూ ఇనుప నారాచములతోనూ ఇనుప అలుగులు గల బాణములతోనూ ఖడ్గములతోనూ పట్టసములతోనూ ఈటెలతోనూ కొట్టుకొనిరి. గుర్రపు రౌతులు కొందరిని చంపిరి. గుర్రపు రౌతులను ఏనుగుబంట్లు చంపిరి. రథికులు కాల్బంట్లను చంపిరి. కాల్బంట్లు రథికులను చంపిరి. ఇట్లు తొడలు భుజములు శిరస్సులు అంగములు తెగి హతులై చచ్చిరి. అచ్చట నెత్తురుతో ఒక నది ప్రవహించెను. ఆకాశమందు మేఘాచ్ఛాదితలైన అప్సరస స్త్రీలు లైవైన కుచములతో ఒప్పుచుండి వచ్చి చూచి వీడు నావాడు, వీడు నావాడని పలుకుచుండగా శూరహతులైన శూరులు యుద్ధమునందు మృతినొంది దివ్యాంబరధారులై విమానములెక్కి దేవతలు సేవించుచుండగా స్వర్గమునకు పోయి దేవస్త్రీ సంభోగాది సుఖములకై పాటుపడుచుండిరి. యుద్ధమందు హతులైన వారు సూర్యమండలమును భేదించుకుని దేవస్త్రీలతో కూడుకుని గంధ అప్సరసల చేత కొనియాడబడుచు స్వర్గమునకు పోవుదురు. కాంభోజుడు మొదలగు రణకోవిదులైన శూరుల చేతను ఇతర రాజుల చేతను సభటుల చేతను చాలా భయంకరమైన యుద్ధమునకు అందరి ఒళ్ళు గగుర్పొడిచినది. ఇట్టి యుద్ధమునందు పురంజయుడు ఓడిపోయి సపరివారముగా సాయంకాలమందు పట్టణమును ప్రవేశించెను.
రాజులు యుద్ధభూములు వదిలి కొంచెము దూరములో డేరాలు వేయించి వాటియందు ఉండిరి. యుద్ధభూమి భూత ప్రేత పిశాచ భేతాళములతోడను నక్కలతోడను రాబందులతోడను గద్దలతోడను మాంసానులతో ప్రకాశించుచుండెను. కాంబోజరాజునకు పదమూడు అక్షౌహిణుల సేనయున్నది. మూడు అక్షౌహిణుల సేన హతమైనది. పురంజయుడు తాను యుద్ధమంతోడుటకను తన రాజ్యము శత్రురాజుల చేత ఆక్రమింపబడుటకను చింతించుచుండెను. ఇట్లు చింతించుచు ముఖము వాడిపోయి చింతచే ఏమియూ తోచకున్న పురంజయునితో సమస్త విద్యాపారంగతుడైన సుశీలుడను పురోహితుడిట్లు పలికెను. ఓ రాజా, శత్రుబృందముతో సహా వీరసేన మహారాజును జయించగోరితివేని విష్ణుమూర్తిని సేవ చేయుము. ఇప్పుడు కార్తీక పూర్ణిమ, నిండు పూర్ణిమ, కృత్తికా నక్షత్రముతో కూడినది. కాబట్టి ఇది అలభ్య యోగము. ఈ కాలమందున్న పుష్పముల చేత హరిని పూజింపుము. విష్ణు సన్నిధిలో దీపములు పెట్టుము. హరి ముందు గోవింద, నారాయణ మొదలైన నామములను పాడుచూ నాట్యమును చేయుము. సుశీలుడిట్లు చెప్పెను. కార్తీక వ్రతమాచరించితివేని హరి తన భక్తులను ఆపత్తులు లేక రక్షించుట కొరకు తన వేయి అరలుగల విష్ణుచక్రమును పంపును. కార్తీక మాసమందు చేసిన పుణ్యము మహిమను చెప్పుటకు ఎవ్వని తరమవును? నీ అధర్మ వర్తనము వలన అపజయము కలిగినది. ఇక ముందు సద్ధర్మపరుడవు గమ్ము. అట్లైన కొనియాడదగిన వాడవగుదువు. ఓ రాజా, కార్తీక వ్రతము ఆచరింపుము. హరిభక్తుడవు కమ్ము. కార్తీక వ్రతము వలన ఆయువు, ఆరోగ్యము, సంపదలు, పుత్రులు, ధనవృద్ధి, జయము కలుగును. నా మాట నమ్ముము. త్వరగా చేయుము. స్కాందపురాణాంతర్గత కార్తీక పురాణం ఇరవై ఒకటవ అధ్యాయం సమాప్తం.